హాయ్ అండి, ఇవాళ వచ్చేసి రాగి పిండితో స్వీట్ రొటీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా తయారు చేసుకున్నట్లయితే టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంచుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల దాకా రాగి పిండిని వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక హాఫ్ కప్ దాకా తురిమిన ఎండు కొబ్బరిని వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక స్మాల్ టీ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పక్కన స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి స్మాల్ కప్తో నీళ్ళని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ దాకా పొడి చేసుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. నీళ్ళు మరీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు, బెల్లం అంతా కరిగించుకుంటే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాల వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని అంతా బాగా కరిగించుకోవాలి. ఈ విధంగా బెల్లాన్ని అంతా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కొంచెం పిండిలోకి ఈ బెల్లం వాటర్ని వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ రాగి పిండితో చేసిన వంటలు తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఈ రాగి పిండిలో అన్ని రకాల న్యూట్రిషన్స్ చాలా బాగుంటాయి. మిగతా వాటితో పోల్చుకున్నట్లయితే ఇందులో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. ఈ విధంగా బెల్లం వాటర్ అంతా కొంచెం కొంచెం వేసేసుకొని పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. అలాగే ఈ రాగుల్లో పీచు పదార్థం, ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. మనం రోజు తీసుకునే ఆహారంలో అలవాటు చేసుకోవాలి ఈ రాగి పిండితో చేసిన వంటల్ని. ఈ రాగి పిండితో చేసిన వాటిని ఏ సీజన్లో అయినా తీసుకోవచ్చు, బాడీకి చాలా చలువ చేస్తుంది. అలాగే ఈ రాగులలో కాల్షియం, ఐరన్, ప్రోటీన్ మరియు ఫైబర్, మినరల్స్, అయోడిన్ చాలా పుష్కలంగా లభిస్తాయి. ఈ ధాన్యం వచ్చేసి లో ఫ్యాట్ శాతాన్ని కలిగి ఉంటుంది. ఎముకలు, దంతాలు దృఢంగా మారుతాయి ఈ రాగులను తీసుకోవడం వల్ల. విధంగా బెల్లం వాటర్ అంతా వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లను వేసుకుంటూ బాగా పిండిని మెత్తగా కలుపుకోవాలి. పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో మనకి రోటీ చేసుకోవడానికి కూడా అంత బాగా వస్తుంది. ఈ విధంగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టాలి. నేను తీసుకున్న బెల్లం వాటర్ అంతా కరెక్ట్గా సరిపోయాయి. పక్కన ఒక అరిటాకును తీసుకొని అందులో కొంచెం గీని కానీ లేదా ఆయిల్ కానీ వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం తయారు చేసుకున్న పిండిలో నుంచి మనకు కావాల్సిన సైజులో పిండి ముద్దలను చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో రావాలనుకుంటే ఈ విధంగా చిన్న బాల్స్ లాగా చుట్టేసుకోవాలి. ఈ విధంగా చుట్టేసుకొని పెట్టుకున్నట్లయితే మనకు చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా బాల్స్ని తయారు చేసుకున్నాక చేతికి కొంచెం ఆయిల్ని అంటించుకొని అరిటాకు పైన పెట్టేసి ఈ విధంగా ఒత్తుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు బాగా కలుపుకోవాలి. అలాగైతేనే ఇప్పుడు రోటీలు విరిగిపోకుండా బాగా వస్తాయి. మరి మందంగా కాకుండా పలుచగా కాకుండా ఈ విధంగా ఒత్తుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా గీని వేసుకొని ఈ రాగి రోటీని తీసుకొని పెనం మీద వేసి కాల్చుకోవాలి.
ఈ రాగి పిండితో చేసిన రోటీలు కానీ జావా కానీ తాగడం వల్ల తొందరగా ఆకలి అనిపించదు. ఈ రాగి పిండితో చేసిన వాటిని పిల్లల డైట్లో ఏదో ఒక రూపంలో ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే పిల్లల ఎదుగుదలకు అలాగే ఎముకల బలానికి చాలా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా రోటీని రెండు వైపులా కొంచెం గీ వేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఈ రాగి పిండిని కలుపుకునేటప్పుడు పచ్చి వాసన రాకుండా ఉండాలంటే ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని అలాగే రాగి పిండి వేసుకొని రెండు నిమిషాలు వేయించుకొని తీసుకోవాలి. అప్పుడు పచ్చివాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ రోటీని పిల్లలు, పెద్దలు అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినేయచ్చు. ఎందుకంటే ఇందులో బెల్లం వేసుకున్నాం కాబట్టి. ఈ రోటీని ఈ విధంగా తయారు చేసుకొని పెట్టుకున్నట్లయితే ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంచుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రోటీలు తిన్న తర్వాత ఆకలి కూడా అంతగా అనిపించదు, అంత బాగుంటాయి. ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కావాలంటే mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.